నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అడవి బిడ్డ, పేద ప్రజల మేలు కోరే సమ్మక్క సారక్క అమ్మల దీవెనలతో ఎంతో ఎంతో మందికి సేవ చేస్తున్న, ప్రజాపాలన ప్రజాపాలనలో ఎంతో మంచి పాలన చేస్తున్న, మంచి మనసున్న మా సీతక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు. సీతక్క గారు కాంగ్రెస్ పార్టీ విజయంలో సీతక్క గారిది కూడా కీలక పాత్ర ఉన్నది. అసలుకు సీతక్క గారంటే ప్రతి ఒక్క అసలు పార్టీలు పార్టీలను కాకుండా ప్రతి ఒక్కరూ ఇష్టపడే మా అక్క ఎవరంటే సీతక్క గారు. మా సీతమ్మ గారికి, సీతక్క గారి కామ్రేడ్ సీతక్క గారి ప్రస్తుతం మంత్రి గారు ఎన్నో ఎంతో పేద ప్రజలకు, ఆదివాసులకు, గిరిజనులకు ఎన్నో సేవలు, ఎన్నో వాళ్ళకు వాళ్ళ కోసం అనునిత్యం తాపత్రయపడుతుంది మా సీతక్క, మా సీతమ్మ, మా సమ్మక్క సమ్మక్క తల్లి సీతమ్మ సీతక్క గారికి ఈ తమ్ముడి జన్మదిన శుభాకాంక్షలు. మా సీతక్క ఎక్కడున్నా పులి, అడవిలో ఉన్న పులి, అసెంబ్లీలో ఉన్న పులి, మంత్రిగా పులి, ప్రతి పనిలో నిజాయితీ మా సీతక్క. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఈ తమ్ముడు కోరుకుంటున్నాడు. జై సీతక్క. సీతక్క నాయకత్వం వర్ధిల్లాలి.